రుద్రవీణ సినిమాలో ఆయన రాసిన పాట ఒంటరిగా ఉండి బాధపడుతున్న వాళ్ళందరినీ నిద్ర పట్టి లేపుతుంది. ఎందుకు ఊరికే బాధపడతావు, అలాగ పోనీ అంత బాధ ఉంటే ఎవరితోన్నా పంచుకోరాదా? ఒంటరిగా దిగులు బరువు మోయకు నేస్తం, ఒంటరిగా దిగులు బరువు మోయకు నేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం. కష్టం కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికి విలువేది అన్నాడండి సీతారామశాస్త్రి. ఎంత గొప్పది ఇది. ఒక కష్టం వచ్చింది అంటే మనం ఎలా భావించాలి అంటే ఆ భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనమాట. బాగా ఒక్కబోస్తున్నప్పుడే తర్వాత వాన వస్తుందండి. వాన వచ్చే ముందు బాగా ఒక్కబోస్తుంది. శరీరం మీద వేసిన సెగ్గడ్డ ఉందే కురుపు, అది పగిలిపోయే ముందు చాలా బాధపడుతుందండి. ఖచ్చితంగా బాధ పెడుతుంది అంటే పగిలిపోతుంది అనమాట. ఒక్కబోస్తుంది అంటే వాన వస్తుంది అనమాట. పొయ్యిలో పొగ బాగా వస్తుంది అంటే ఉజ్వలంగా మండుతుంది అనమాట. నీకు కష్టం వచ్చింది అంటే భగవంతుడు నేను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట ఖచ్చితంగా. ఆ కష్టం ఎందుకంటే భగవంతుడు పెట్టే పరీక్ష, అది ఎదుర్కొంటే రారా నా ఒళ్ళో కూర్చోరా నా అమ్మవారు పిలుస్తుందండి మనని. అటువంటి భక్తి కలిగి ఉండాలి. అందుకని మదగజమి ప్రవృత్తిని చెబుతూ ఒంటరిగా ఊరికే బాధపడకు, మౌనంగా కూర్చుని ఏడుస్తూ ఉంటే నేను ఇంతే నేను ఇంతే అనుకుంటే ఇబ్బంది కలిసి వచ్చేది ఏమీ లేదండి అని చెబుతూ ఆయన చాలా పౌరుషంగా దీన్ని మీరు తీసుకోండి, స్వీకరించండి, ఆచరించండి అని చెప్పాడు. నలుగురితో పంచుకోండి. దుఃఖం వచ్చినప్పుడు తల వంచకు, తల వంచకుండా ఎదిరించు.
మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఐదు విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లిలో డాక్టర్ సివి యోగి సుబ్బలక్ష్మి గారులకు సిరివెన్నెల జన్మించారు. అనకాపల్లిలోని పదవ తరగతి వరకు చదువుకున్నారు. కాకినాడలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్లో బిఏ పూర్తి చేశారు. ఎంఏ చేస్తుండగా ప్రముఖ టాలీవుడ్ దర్శకుడు కె విశ్వనాథ్ సిరివెన్నెల సినిమాకు పాటలు రాసే అవకాశం కల్పించారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సిరివెన్నెల కెరీర్ ప్రారంభమైంది. ఆయన అసలు పేరు చేంబోలు సీతారామ శాస్త్రి. కానీ తొలి చిత్రం సిరివెన్నెలనే ఆ తర్వాత తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. మూడున్నర దశాబ్దాల సినీ జీవితంలో మూడు వేలకు పైగా పాటలు రాశారు. విధాత తలుపున ప్రభవించినది అనాది జీవన వేదం సిరివెన్నెల రాసిన తొలి పాట. చివరిగా ఆయన అఖిల్ నటించిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చిత్రంలో చిట్టు అడుగు అనే పాటను రాశారు. వేటూరి శిష్యుడిగా టాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్న సిరివెన్నెల పాటల రచయిత మాత్రమే కాదు, కవి, సింగర్ కూడా. గాయం సినిమాలో నిగ్గతీసి అడుగు అనే పాట ఎంత పాపులర్ అయ్యిందో తెలిసిందే. జనాన్ని చైతన్యం పరిచే ఈ పాట ఉర్రూతలూగించింది. గాయకుడిగా సిరివెన్నెల్లోని మరో కోణాన్ని ఆవిష్కరించింది.
సిరివెన్నెల సినీ సాహిత్యానికి చేసిన సేవలకు గాను రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. దాదాపు పదకొండు నంది అవార్డులు అందుకున్నారు. సిరివెన్నెల శృతిలయలు, స్వర్ణకమలం, గాయం, శుభలగ్నం, శ్రీకారం, సింధూరం, ప్రేమ కథ, చక్రం, గమ్యం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి చిత్రాల్లోని పాటలకు అవార్డులు అందుకున్నారు. కళాతపస్వి కె విశ్వనాథ్ సిరివెన్నెలకి మధ్య మంచి అనుబంధం ఉంది. విశ్వనాథ్ సినిమాల్లో సిరివెన్నెల రాసిన పాటలు ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
తన పాటల ద్వారా ఆ ఆత్మవిశ్వాసాన్ని కలిగించే ప్రయత్నం చేశారు శాస్త్రి గారు అనడానికి పెద్ద ఉదాహరణ ఏమిటంటే ఎనభై ఏడులో విడుదలైనటువంటి మహర్షి చిత్రంలో పాట, సాహసం నా పదం రాజసం నా రథం సాగితే ఆపడం సాధ్యమా, పౌరుషం ఆయుధం పోరులో జీవితం కైవసం కావడం కష్టమా, అదరని బెదరని ప్రవృత్తి ఒదిగిన మదగజమీ మహర్షి. ఇక్కడ మహర్షి అని చిత్రం పేరే ఆ పాటలో వాడి మన మహర్షుల యొక్క చిత్తశుద్ధిని పట్టుదలని చెప్పారు. ఖచ్చితంగా ఎవడైనా జీవితంలో నిరాశ నిస్పృహ కలిగిన వెంటనే సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహే అని దాని కేసు చూడకుండా ఈ పాట చదివితే ఖచ్చితంగా ఆత్మహత్య మానేసి ఇంకో అరవై ఏళ్ళు బతుకుతాడు వాడు, అనుమానం లేదు. సాహసం నా పదం రాజసం నా రథం అన్నాడు సరిగ్గా. ఊరికే సాహసం కోసం పదం సా సా రా రా ఇలా వాట వాడ వాడాల్సిన కర్మ మామూలు వాళ్ళకు ఉంటుంది, సీతారామ శాస్త్రి గారికి ఉండదు, అవసరమేం లేదు అది. ఆయన సాహిత్యంలో నిలబడి మహాకావ్యం రాసుంటే అలసాని పెద్దన మనుచరిత్ర లాంటిది మరొకటి దక్కుండేది, నాబోటిగాడు అది ఆశిస్తాడు ఖచ్చితంగా. అంతటి ప్రతిభ కలిగిన వాడు కాబట్టి యతి కోసము ప్రాస కోసం వాడాల్సిన కర్మ ఆయనకేమీ లేదు. రాజసం నా రథం, రథం అంటే యుద్ధం, యుద్ధం అంటే రజోగుణం, అది రాజసం ఉండాల్సిందే, అక్కడ సత్వగుణం ఉంటే పనికిరాదండి, సాహసం ఉండాల్సిందే. అంటే ఇవి ఉంటే సాధించడం ఏమైనా సాగితే దాన్ని ఆపడం సాధ్యమా అనడంతో పాటుగా ఇంకో మాట చెబుతున్నారు మన రెండోదంటే, దానికి పౌరుషం ఆయుధం, పోరులో జీవితం కైవసం కావడం కష్టమా. ఎప్పుడు వ్యాపారంలో దెబ్బతి దెబ్బతిన్నా, రాజకీయాల్లో దెబ్బతిన్నా, సినిమా రంగంలో దెబ్బతిన్నా, ఇవన్నీ దెబ్బతినడానికి బాగా